వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఇందాక అందరి పేర్లు చెప్పిన సభకు నమస్కారం నా పిలుపును మన్నించి పార్టీ విజయం కోసం ఆహ్మించడం కష్టపడతాం పార్టీ కొరకు కష్టపడతామని చెప్పి నా ఆహ్వానాన్ని నా ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చిన ప్రతి కుటుంబ సభ్యుడికి పేరు పేరు నా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను మీ అందరికి తెలుసు పది సంవత్సరాలుగా ఈ దేశానికి నెంబర్ వన్ ఏదయ్యా అంటే తెలంగాణ రాష్ట్రం అని చెప్పుకునే విధంగా మనం చెప్పుకున్నది కాదు లో ఏ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థులు ప్రశ్నలు అడిగితే మొదటగా తెలంగాణ రాష్ట్రానికి పేరే వచ్చేది ఇంటింటికి నల్ల రాష్ట్రం ఏది ఉందా అని పార్లమెంట్ సభ్యులు అడిగితే ఉంది అది ఎక్కడుందో చెప్పండి తెలంగాణ రాష్ట్రం అని చెప్పిండ్రు రైతులకు ఇరవై నాలుగు గంటల కరెక్ట్ అవుతున్న రాష్ట్రం ఎక్కడైనా ఉందని ఎంపీలు అడిగితే ఆ వేళ్ళని ఎక్కడ చూపించినాయి తెలంగాణ రాష్ట్రం దీకు కేసీఆర్ దీకు చూపించినాయి అత్యంతమైనటువంటి పెద్ద ప్రాజెక్టు కాలంలోనే కట్టిన రాష్ట్రం ఏదైనా ఉందాయంటే అది తెలంగాణ రాష్ట్రం కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పిన ఘనత ఉంది మన రాష్ట్రానికి ఒకటి కాదు రెండు కాదు ఏ సమస్య వచ్చినా అది మన రాష్ట్రానికి పది సంవత్సరాల్లో చేయగలిగినాం కానీ ఎక్కడ ఫెయిల్ అయినాం పక్క రాష్ట్ర ప్రజలు గుర్తించు పక్క రాష్ట్ర ప్రతిపక్షాలు గుర్తించినాయి కానీ మనం చేసినటువంటి పనిని ఇంటింటికి చెప్పుకోలేకపోయినాం కాబట్టి అది మనం ఫెయిల్ అయినా నేను భావిస్తున్నా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్పి ప్రజలు ఏమాచిస్తున్నారు నిజమైన నికాసైన నాయకులు నమ్మలేకపోయినాం అబద్ధాలు చెప్పే పార్టీ నమ్మినాం తప్పు చేసినాం అని వాళ్ళ మనసులో చిన్నగా మొలకెత్తింది తెచ్చినా తెచ్చిన మాటకి సబ్త్తు కొట్టండి లేదు కానీ తెలుసు వాళ్ళకి తెలుసు మేము అమలు చేయలేమని మేము ఇవ్వలేమని తెలుసు వాళ్ళకి అయినా ప్రజలు మాయ మాటలు నమ్ముతారని చెప్పి మోసం చేయించారు ప్రజలు ప్రజలు ఏమనుకున్నారు రెండు సార్లు కేసీఆర్కి అధికారం ఇచ్చినాం ఈయన వచ్చితాయని ఏం జరుగుతారో ఏం పడుతుందో మూడు ఓట్లకే వర్షిండు ఎక్కడ అక్కడ వర్షిండు ఏమొచ్చినాయి గతంలో పుత్వేలో శ్రీరామ్ లో హైదరాబాద్ లో గ్రీన్ కలర్ పిందెలు రెడ్ కలర్ పింద ఫ్యాక్టరీ బంద్ అయింది ఓపెన్ అయింది ఓపెన్ అయి పిందెలు ఖాళీ మీకు తెలుసు ఆరు సంవత్సరాల కింద పిందెలు తయారు చేసిన ఫ్యాక్టరీ బంద్ అయితే మళ్ళీ ఎలా ఫ్యాక్టరీ ఓపెన్ అయింది ఆరు సంవత్సరాలుగా మోటార్ వైండింగ్ చేసుకునేటువంటి షాపులు బంద్ అయితే మళ్ళీ మూడు నెలలుగా వైడింగ్ షాపులు కలగలలాడుతున్నాయి మోటార్లు కాలిపోయి అర్థమైంది ప్రకృతి మన ప్రజలు సమాధానం చెప్పలేకపోతే ప్రభు ప్రకృతికి కోపం వచ్చింది కేసీఆర్ ఎంబడి నీళ్ళు వెళ్ళిపోయినాయి ప్రజలు వెళ్ళిపోలే కానీ కేసీఆర్ ఎంబడి నీళ్ళు వెళ్ళిపోయినాయి ప్రకృతి కోపం వచ్చింది ఇంత ప్రకృతి ఇచ్చే వ్యవసాయదారులకు నీళ్ళు ఇచ్చే వ్యక్తిని కాదనుకున్నమే మనము అసలు ఏమైంది అని ప్రజలు ఆ ప్రకృతి కోపపడుతుంది అందుకే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మీద ప్రకృతి కోపం వచ్చింది మన కోపం వస్తలేదు ప్రకృతి కోపం వచ్చింది ఇగో నల్లాల వీళ్ళు వస్తలేవు గతంలో సర్పంచులు ఎండాకాలం వచ్చింది ఇదే కందమూరు చెరువు ఏప్రిల్ నెలలో అడుగుపోయిన మాట వాస్తవం కాదా మరి ఏమైంది కూతుడు ఎండిపోతున్నారు గుతుడు ఏడుస్తున్నారు బుక్స్ కి ఫీల్ చేయ కనీసం అయినా తుప్పేస్తే తాగడానికి కనీసం లీవ్ లేవు అట్లాంటి ఈ కనుక వచ్చారు దీని కారణం ఎవరు ఎవరోసారి ఆలోచన చేయండి ఈయన బీజేపీ ఫార్టీ హత్ కీఫర్ చాన్సో బీస్ హత్ కీభోర్ చార్సో బీస్ వీల మన తొంభై మీటింగ్ పెట్టిండ్రు మల్లారి గ్యారెంటీ కొంటరు మల్ల సంగాతమైనరు జన జాతర ఒకరు అయోధ్య శైలి అయోధ్య ఘటన ఓట్లేయాలి మంచి పనులు చేసిన అయోధ్య ఘటన ఎందుకు మీకు చల్లగా శ్రీరాముడు దీవించాలి నరేంద్ర మోడీ గారు ఇంకా రెండు వందల సంవత్సరాలు బతకాలి మనకే అభ్యంతరం లేదు బతకండి అందరూ బతకాలి ఈ దేశాన్ని పాలించండి మాకే అభ్యంతరం లేదు కానీ ఇప్పుడు ప్రయత్నించే గుర్తు కావాలి ఎవరు ఇక్కడ కూర్చున్నాయనే ప్రవీణ్ కుమార్ గారు ప్రశ్నించే కొంచెం కావాలెవరికైనా సరే ప్రతిపక్షంలో ఒకవేళ నాలుగు వందల ఇరవై కెలిసి ననుకోండి ఒక నిమిషాలు ఏం చేస్తారు వాళ్ళు ఎన్నికలు కూర్చొని నేను మాట్లాడుతున్నా మీరే చప్పట్లు కొట్టివో దాని అట్లే కొడతారు వాళ్ళు బల్లలు చదువుతారు బాత్ కరే నరేంద్ర మోడీ సార్ అది చప్పట్లు కొడతారు తప్ప మీకేమవుతుంది కందరూలకి ఒక సైని స్కూల్ కావాలి ఒక నవరే స్కూల్ కావాలి ఈ కందరూలు ప్రజల చిరకాల కోరిక ఒక రైల్వే స్టేషన్ కావాలి మరి వాళ్ళకి గెలిస్తే వస్తుందా ఆ స్థాయికి ఒకసారి మీరు ఆలోచన చర్చ పెట్టండి మూడు వందల మూడు వందల పంతొమ్మిది గెలిచిన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు నాలుగు వందల మూడు వందల తొంభై తొమ్మిది గెలిచిన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కానీ నాకే కదా వీళ్ళు గెలిస్తే మిత్తం చప్పట్లు కొట్టడానికి ఒకరిని పంపిస్తాం బీజేపీలు గెలిస్తే చప్పట్లు కొట్టడం పంపిస్తామా గొల్లబట్టి ఇనోమా కావాల్సిన అడిగటో పంపిస్తామా ఒకసారి మీరు ఆలోచన పెట్టండి ఆలోచన చేయండి ఆలోచన చేసి మీరు పని చేయండి ఆత్మవిశ్వాస అతి విశ్వాసానికి అండి ఈ కన్ను మీద వీళ్ళ ప్రేమ ఉన్న ప్రాంతం మీద ప్రేమ మీద ప్రేమ కార్యకర్త అనుకున్నాడు ఇరవై రోజులు ముప్పై రోజులు మిత్రండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఏం గతిరేకొచ్చిండు ఆయన ఆయన నాకేంత తెలుసా మీకు ఈ తెలంగాణ రాష్ట్రానికి పది రోజులు ఐదు ఉంటే ఈ తెలంగాణ ముఖ్యమంత్రి ప్రజలకెట్ల ముఖ్యమంత్రి పాస్ పోలీస్ శాఖలో ఆయన పాస్ అవుతుండే లక్షల మంది పోలీసులు ఆయనకు సమిట్ కొడుతుంది ఆ సమిట్ సాధని ఆయన ఇంట్లో కూర్చోలేదు నాకు కావాల్సింది సమిట్ కాదు నా పిల్లలు చదువుకోవాలి నా పిల్ల రైతాంగ బాగుండాలి ఈ తోరు జిల్లా ప్రజల కష్టాలు తెలిసిన వ్యక్తిగా రాజకీయాలకు వచ్చింది ఓకే ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు పోయిందో రాజకీయ నాయకులు కొన్ని కొన్ని పార్టీలు నిర్ణయాలు తీసుకుంటారు ఏదేమైనా సరే ఈసారి అక్కడ జరిగిన పరిణామాలన్నీ మీకు తెలుసు మీరందరూ కోరుకున్నారు కార్యకర్తలు మీరందరూ నాతో మాట్లాడిందో సార్ ప్రవీణ్ కుమార్ సార్ మన పార్టీలకు వస్తే మీద పోటీ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పింది చెప్పింద్రె దగ్గర చెప్పిన వాళ్ళందరూ తప్పదు కొట్టండి మరి వాళ్ళు రా వచ్చారు ఎందుకు ఆహ్వాని చెప్పినా ఇందాక పెద్దలందరూ చెప్పారు నేను దాన్ని గోదర్చుకోలే కానీ మిమ్మల్ని చెప్పేది ఒకటి నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతున్నారని చెప్పి కానీ మన తెలంగాణలో సామెత ఉంది ఏదైనా సరే పోటీ లేకపోతే మనకు కొద్ది శూసుతాను తర్వాత ప్రతిపక్షం వాళ్ళు పోటీ లేకపోతే ఆ ప్రభుత్వానికి అడిగడం లేదని ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకుంటారు కరెక్ట్ కాదా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఇప్పుడు తప్పు అని ప్రశ్నించే వాళ్ళు ఉండాలి పార్లమెంటులో అందుకే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిపించిన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలంటున్నారు అది జరిగే పైన చల్లబడలేదు అమ్మైందిరా మీ ఫ్యాన్లు పనిచేస్తలే సల్లబడలేదు సల్లబడలేదు సల్లబడదు మమ్మడే సల్లబడరు మళ్ళా సల్లబడితే మళ్ళా మళ్ళీ కేసులు అయితే ఇంటి ముదలు మళ్ళా డ్యాన్స్ వస్తాయి ఇంటి ముదల మళ్ళా ఇందాక గులబారా చెప్పిడియా మళ్ళా కొత్త టీచర్లు వస్తాయి మీ ఇంటి ముందు డాన్స్ మీ ఇంటి ముందు వచ్చి మన ఇంటి ముందు డాన్స్ చేయాలా మనం పోయి వాళ్ళ ఇంటి ముందు డాన్స్ చేయాలని మీరు చెప్పండి ఏం కావాలి మనం పోయి వాళ్ళ ఇంటి ముందు డాన్స్ చేయాలి అంటే ఏం చేయాలి ఇక్కడ కూర్చున్నటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ని చాలు మన మీరు ఆటోమేటిక్ కేసులు పడతాయి మిమ్మల్ని గోరేనొక్కటే అన్ని మాటల కన్నా ఒక విలువైన మాట చెప్తున్నది ఇలా కాంగ్రెస్ మన పది సంవత్సరాల అధికారం ఉన్నాం ఈ గదగంలో ఎవరి మీద మనం కేసులు పెట్టలే అందరూ మనం అనుకున్నాం మనం పని చేసినా పని చేయకపోయినా కన్నడూరులో ఉన్న ప్రతి ఒక్కరు మా బిడ్డలు అనుకున్నాం మా తమ్మల్ని అనుకున్నాం మా అన్న అనుకున్నాం కానీ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు గేట్లు పోతే మాకు ఓటేసినావా ఓటేయలేదు కదా మా ఇంటికి ఎందుకు వచ్చినామని చెప్తాం ఇది ఎంతమంది సంస్కారం ఒక ఎమ్మెల్యే ఉండి ఒక ఎమ్మెల్సీ ఉండి నువ్వు ఏం చేయాలి చేతనైతే మంచి పని చేశానని తీసుకో కానీ నువ్వు ఆ ఓటేయలేదు మా ఇంట్కే రామా అసలు అని చెప్పి కేసులు పెడుతున్నారు పెంచుతున్నావా లేదా పెంచుతున్నారా మైక్ సపోర్ట్ లేదు మైక్ ఇంపడుతుందా మరి పెంచుతుందంటే మరి ఎవరు కావాలి అన్ని ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఇవాళ మన దగ్గరికి వస్తున్నాడు ఫోన్ చేసి ఏం బిడ్డ ఏం కేసు పెట్టినావు ఏ సెక్షన్కి ఏం కేసు పెట్టినామంటే పోలీసులకు ఏమవుతాయి ఏమైపోలే ఉత్సవోపియాలంటే ఎవరు కావాలి ప్రశ్నించే కొంచెం కావాలి ఇవాళ మా కొంచెం మృగపోయింది మాకు దైవ మతరాత్రస్తే నేను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీటికి వస్తాను మీ రకూ మేము ఉన్నామని చెప్తాం అది కావాలి మీ పక్కన ఎవరు ఎవరు ఉంటాడు

పార్టీలో ఉన్నప్పుడు పార్టీకి పని చేయాలి కష్టమైన సుఖమైన కారు గుర్తనే గెలిపించుకోవాలి నా మాటలు ఏకీపించిన వాళ్ళు చప్పటి కొట్టి నాకు మద్దతు తెలుసు ఇందులో కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టి మూడు వందల మంది మరి మళ్ళీ మీకు ఏమి ఇచ్చిన నేను పెడితే ఫోన్ చేస్తే మూడు వేల మంది ఇలా వచ్చి కూర్చున్నారంటే ఒక్కొక్కరు యాభై ఒక్కొక్కరు మూడు వేల మంది ఓట్లు ఒకరు మంద ఓట్లు టార్గెట్ చేసుకోండి వంద ఓట్లతో మీరు సార్ గెలవాలి నాకు ఆపదైతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఫోన్ చేస్తే నేను మొన్న కూర్చున్నా చూసిన అదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చుట్టమనుకుంటున్నాం మీరేమో ఎంత కనుక అనుకుంటున్నారు మీరు ఆయనకు నాకు ఏం సంబంధం లేదు ఒకటే ఒక సంబంధం ఉంది ఒకటే కులం కులం చెప్పా ఆయన పుట్ట చేతిలో పట్టుకొని పట్టం పోయిండు నేను పుట్ట చేతిలో పట్టుకొని పట్టం పైన అదే మా బంధం అదే మా బంధం ఇక్కడ పోటీ చేస్తున్నటువంటిది అభ్యర్థుల వినగాలు బయట చూడండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బయట చూడండి బిజెపి పార్టీ అభ్యర్థి బయట చూడండి బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బయట చూడండి ఎవరికి వర్థం మనం మనమే ఉండదమా కాదు మంచిగా మర్జన చేయండి ఆ రోజున పెట్టండి మార్పు కోరండి గతంలో మార్పు కోరినాం ఆ మార్పుకు మూల్యం చెల్లించుకున్నాం చెల్లించుకున్నామా లేదా మార్పుకు మూల్యం చెల్లించుకున్నాం మళ్ళీ మొదలు పెట్టాలిపోతున్నా బిజెపి సీట్ లెక్క గెలిస్తే కాంగ్రెస్ వాడు ఏమంటారు చేపన ఏ మోడీ కా మోడీ మోడీకి వెళ్ళింద్రాబాయి అంటాడు వారు తప్పులు తప్పిపించుకుంటాడు ఈవెల టీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ప్రజలు ఏమవుతుంది కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ప్రారంభమైందని ఒక చర్చ స్టార్ట్ అవుతుంది అందుకు కొలవాలి కలవాలి ప్రజలకు మేర జరగాలని కండిగా ప్రమాణం చేయండి కల్పన చేయండి ఒక అంబేద్కర్ ఎట్లయితే తీర్చి తీసుకుంటామో ఒక అయ్యప్ప స్వామి తీర్చుకుంటే నలభై రోజులు ఒక క్షివర్ చేసుకుంటే తీర్చిదిట్లో ఆ విధంగా తీర్చిది నలభై రోజులు కంకణ కట్టుకొని పార్టీ కూడా ఖర్చు గెలిపించడానికి కంకణం కట్టుకోండి సార్ వచ్చిండు నిరంజన్ రెడ్డి సార్ వచ్చిండు బాగా సార్ వచ్చిండు మాటలు చెప్పిండు సపోర్ట్ పోయినా అంటే మనం ఎవరు కాపాడలేరు ఈ రైతుల మీద మీరు రైతు బిడ్డలైతే చూడండి తెలంగాణ చిన్నప్పుడు సూచన పంట ఇంటి పోతే నీళ్ళ ట్యాంకర్ తోటి పంటల బాగా పెట్టుకునే చిత్ర ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడే వచ్చింది వంద రోజుల్లో వచ్చింది పంటలు ఎండిపోతుండే పంటల మీద మండి ఏ రైతులను వీడియోలో వాట్సాప్ లో చూస్తున్నాం అప్పుడైనా మీకు మనసు చెల్లిస్తలేదా అప్పుడైనా మీకు బాధ చెప్తలేదా ఆరు సంవత్సరాలుగా ఒక్క పంట ఎండకుండా కాపాడుకున్న రైతాంగాన్ని ఏముంది ఈ ఓట్లేసి ఈ సంఘరాజుల రాజ్యాన్ని అప్పచెప్పి ఇట్లా నవ్వుకుండా కూర్చుందామా చూద్దామా జెండా జెండా గడుపునమా చెరి చెరి గడుపునమా సంగతమైన ఒక్కసారి మీ ఆలోచన చేసి చర్చ పెట్టి కన్నా నాకు వచ్చిన ఓట్ల కన్నా పోయిందో ఇరవై శాతం ఓట్లు ఎక్కడానికి మీరు ప్రయత్నం చేయండి మొన్నటిసారి మొన్నటిసారి నాకు ఓట్లు అయిన అయ్యో కారు గుర్తు ఓటు అయ్యపోతుంది కదా బాధపడతాను అట్లా అంటే గుర్తించండి వాళ్ళతో ఓటే కారు గుర్తుని గెలిపియండి ఆహ్లా గౌరవాన్ని కాపాడండి రైతులకు మద్దతు ధర ఐదు వందలు మద్దతు ధర రావాలంటే గెలవవాల్సింది చేతి గుర్తు కాదు పువ్వు గుర్తు కాదు కారు గుర్తు గెలిస్తేనే రైతు ఇంటి రైతు బంద్ వస్తుంది మహిళలకు రెండు వేల ఐదు వందలు వస్తుంది నాలుగు వేల రూపాయల ముసలకి పూజలు వస్తుంది పొరపాటున ఇవి గెలవలేదనుకో రావాలి వాళ్ళని జరగారంటే గెలవాలి కారు గుర్తు కందనూరులో దానికి సన్నతం కానీ మిమ్మల్ని చేతులు ఎత్తి దోటిస్తున్నాం నాకన్నా పెద్దవాళ్ళున్నారు వాళ్ళకి ఇచ్చి చెప్తున్నాక చిన్న వాళ్ళున్నారు వాళ్ళకి చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తున్నాం ఇంత మంచి ముఖ్యమంత్రి గతంలో ఉన్న ముఖ్యమంత్రి మా రాజ్యానికి లేపాయే గతంలో ఇంత మంచి మంత్రి కేటీ రామారావు మాకు మంత్రి అయితే బాగుండని పక్క రాజ్యాలు కోరుకుంటే మనమేమో మా ముఖ్యమంత్రిని మన మంత్రిని పోగొట్టుకున్నాం ఎందుకు మనలో మనం గ్రూపు తగాదని ఏ మళ్ళా మరికెళ్తా వాళ్ళే నడుస్త నడవదు అని చెప్పి మనలో మన గ్రూపు తాగాదని ఓడగొట్టుకున్నాం ఇది మంచి పద్ధతి కాదు ఓడిపోయినా గెలిచిన ఉంటా మీతో నడుస్తా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారికి నలభై రోజులు మాట ఇస్తున్నా నేను పాదయాత్ర చేసినా సరే వాళ్ళని అడిగినా సరే మీ విజయాన్ని నేను దాంట్లో ఎటువంటి డౌట్ లేదు సార్ మీరు మాకు అందరి వాడు మీరు ఇప్పుడు మీరు అందరికీ విద్యా వైద్యం కావాలి తెలంగాణకు మంచి కోరుతున్నటువంటి వ్యక్తులు మీరు మంచి భవిష్యత్తు ఉంది మీకు రాజకీయంగా చాలా అద్భుతంగా ఒక ముద్ర వేసుకోకుండా అందరి వాడిగా ఎక్కడ ఉందనే జరిగితే అక్కడ మీరు వాలిపోయే విధంగా యువకులు మీరు సమానాలు చేసి మీకు నాకు ఒకటి కొద్దిగా నాలుగైదు ఏళ్ళు పెద్ద రెండవ యాభై మూడు సార్ ఒక సంవత్సరం అడిగి యాభై ఆరు మూడేళ్ళు పెట్టారు పర్వాలేదు మొత్తం దొంగతారు మీరు తుపాకీలో ఉంటున్నారు ఏకే ఫార్టీ సెవెన్ లో ఉన్నారు సార్ మీరు ఏకే ఫార్టీ సెవెన్ మామూలు తుపేర ఏకే ఫార్టీ సెవెన్ గెలిపించుకుందాం మన ఇంటి ముందే ఎవడం వస్తే మాకు ఏకే ఫార్టీ సెవెన్ చెప్పే విధంగా మనం గర్వపడే విధంగా గెలిపించుకుందాం ప్రయత్నం చేయండి ప్రయత్నం చేసి పోరాడితేం పోటీసత్వం తప్ప కొట్లాడదాం కొట్లాడి గెలిపించుకుందాం చేద్దాం రైతులకు ఇప్పటికే ఇబ్బందులు పడుతున్నారు మహిళలు ఇబ్బంది పడుతున్నారు అన్ని సమస్యలు ఉత్పన్నం ఈ సమస్యలు తీరాలి సమస్యలు ప్రజలు కష్టాలు లేకుండా సుఖంగా ఉండాలి ఈ గమనంలో సుఖంగా ఉండాలి మళ్ళీ వ్యవసాయానికి మంచి రోజులు రావాలి అంటే తప్పకుండా పోయినసారి చేసిన తప్పును ఈసారి చేయకుండా ఇక్కడ నుంచి నేను బిడ్డగా ఇక్కడి కంగూరు కాలు మొక్కుతున్నా చేసిన తప్పుని పోయిన చేసిన తప్పుని ఈసారి బిజెపి అనే ఒక పార్టీ మనకు మత్తు మంది ఆ మత్తు నుంచి కోరుకునే ఎన్నికలు అయిపోతాయి ఉచిత హామీలు ఇచ్చిండు మొత్తం మంది ఇచ్చిండు ఆ మొత్తం మీరు బయటికి రండి వచ్చి రాష్ట్రంలో అయితే రైతు బాగుండాలని కోరుకొని రైతు కోట్లాడినటువంటి ఆది నాయకత్వాన్ని అరవై ఏడు డెబ్బై సంవత్సరాలు ఇలా కేసీఆర్ గారు కాలేజీ కింద పడ్డాడు మనం నేను నేను బయటికి రాలేదు డెబ్బై సంవత్సరాల వయసులో ఉండి ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిండు ఆయన రెండు సార్లు ముఖ్యమంత్రిగా చేసిండు ఇంతకన్నా గొప్ప పేరు ఏమవుతుంది అసలు రాదు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చినటువంటి వ్యక్తి రైతులు బాగలేకపోతే మంత్రి ఎండలో నలభై ఐదు నలభై ఆరు డిగ్రీల ఎండలో రైతులకు ధైర్యం ఉండడానికి కుంటుకుంటూ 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 పోతున్నప్పుడు రైతులకు జాలిస్తున్నాడు నీకెందుకు జాలిస్తలే ఎందుకు జాలి రాదు తప్పుకున్నావు ఏకే సెవెన్ లో ఉన్నాం మనం ఎందుకు పని చేయ చేయాలా లేదా చేయాలి అందుకే మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని ఏదో మీటింగ్ వచ్చినాం అయిపోయింది వెళ్ళిపోయినామని కాకుండా ఇలా పార్లమెంట్ స్థాయిలో మీటింగ్ ఉండే కానీ అనివార్య కారణాల వల్ల కేసీఆర్ గారు ఒక పని అప్ప చెప్పడం వల్ల కేటీఆర్ గారు రాలేకపోయారు మళ్ళీ త్వరలోనే పార్లమెంట్ స్థాయి మీటింగ్ ఎక్కడ అనేది ప్లేస్ నిర్ణయం చేస్తారు దానికి అనుకూలంగా పోతాం ఇలా జరుగుతున్నది ఓన్లీ పార్లమెంటు ఎన్నికల సన్నాహ మీటింగే కానీ ఇలా నాగర్ కన్నా మీటింగ్ అని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నా మీ అందరూ నా పిలుపు మేరకు నా వ్యవహారాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క టిఆర్ఎస్ పార్టీ నాకు ఎందుకో బిఆర్ఎస్ కన్నా టీఆర్ఎస్ ఎక్కువ ఎందుకు నాకు నేను మొన్ననే చెప్పిన సార్ మీకు దండం పెడతా సార్ ఆడియన్ సార్ అని చెప్పిన తొందరలే వస్తుంది కావాలా రావాలని చెప్పనుకుంటాండి సార్ ఒకసారి నీరంజ్ సార్ ఒకసారి చెప్పు టీఆర్ఎస్ పార్టీ మళ్ళీ తూర్పు దేవాలి కొట్లాడదాం నిరంజనకు చాలా సంతోషం ఉంది నీరంజన్ అని సార్ నేను అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీటింగ్ పెడితే ఒక లైన్ ఉండే సార్ వెయ్యి పదిహేను వందల మంది కదగలి ఎక్కువ ఇదేందో విచిత్రం సార్ ఆరు లైన్లు సార్ అడిగినా ఇప్పుడు అడిగినా అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన వాడు గొప్పోడు కాదు అధికారంలోనప్పుడు వచ్చినోడు గొప్ప మీరందరూ మీరందరూ కన్న స్కాన్ చేసుకున్నా గుండెలు పెట్టుకున్నా ఇవ్వాలని రేపు ఏదో వచ్చినా ఇదో ఈ టెంట్ కింద చూస్తున్నా మీకే ఉంటది తప్ప వేరేలకు ఉండదు అది దానికి నేను సన్నతమైన అదే విధంగా మీరు పనిచేయండి మీరు మేము కలిసి పనిచేసి రేపు జరగబోయే ఎన్నికల్లో మన అభ్యర్థిని గెలిపించుకున్నామని మీ అందరికి మరొకసారి చేతులు దండం పెడుతూ సెలవు తీసుకుంటున్నా జై తెలంగాణ